కీర్తిశేషులు ఆవుల రామన్న యాదవ్ మూడవ వర్ధంతి సందర్భంగా వీటీ కాలనీ హనుమాన్ చౌరస్తాలో వారి చిత్రపటానికి పూలమాలలు వేసి కొవ్వొత్తులతో నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఉత్తమ యువజన అవార్డు గ్రహీత సిరిగిరి సురేష్ రెడ్డి మాట్లాడుతూ, నేటికి రామన్న యాదవ్ భౌతికంగా మనకు దూరమై 3 సంవత్సరాలు గడుస్తున్న వారి యొక్క జ్ఞాపకాలు, వారు చేసిన సేవలు చిరస్మరణీయంగా గుర్తుండిపోతాయని అన్నారు. ఈ రోజు కీర్తిశేషులు ఆవుల రామన్న యాదవ్ మూడవ వర్ధంతి సందర్భంగా వీటీ కాలనీ హమాన్ చౌరస్తాలో వారి చిత్రపటానికి పూలమాలలు వేసి కొవ్వొత్తులతో నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఉత్తమ యువజన అవార్డు గ్రహీత సిరిగిరి సురేష్ రెడ్డి మాట్లాడుతూ, నేటికి రామన్న యాదవ్ భౌతికంగా మనకు దూరమై 3 సంవత్సరాలు గడుస్తున్నా వారి యొక్క జ్ఞాపకాలు, వారు చేసిన సేవలు చిరస్మరణీయంగా గుర్తుండిపోతాయన్నారు. ఆపదలో ఉన్న యువకులకు, విద్యార్థులకు తన వంతు సహాయ సహకారాలు అందించినటువంటి వ్యక్తి అని కొనియాడారు. వారు లేని లోటును తీర్చలేదని అన్నారు. వారి యొక్క ఆశయ సాధన కోసం వారు వచ్చిన సేవా స్ఫూర్తితో మునుముందు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గుండ్రెడ్డి యుగంధర్ రెడ్డి, సూకారపు యాదగిరి గౌడ్, పాలకూరి నరసింహ, ఆవుల నాగరాజు, బత్తిని యాదగిరి, పసుపులేటి మిని, చక్రపాణి, రాజశేఖర్, వెంకన్న, నితీష్ రెడ్డి, హరితేజ, సంతోష్, పరశురాం, యాదగిరి, రాము, సాయి కుమార్ తదితరులు పాల్గొన్నారు.